ఎవరైనా సరే వీడియో చూసే వాళ్ళైతే దేవుడు అంటే నమ్మకం ఉన్న వాళ్ళైతేనే చూడండి. ఇంకా ఇందులో జరిగే పూనకాలు అవి చూసే అయితే కామెడీగా అయితే తీసుకోవద్దు. దేవుడు అంటే విలువ ఉన్నది, దానికి సంబంధించిన వీడియో ఏదైతేని. అందరూ అయితే కామెంట్ బాక్స్లో మాత్రం జై వీరభద్ర అని కామెంట్ చేయండి. మా ఇంటి దగ్గర అయితే వీరన్నబాబు సంబరం జరిగింది, దానికి సంబంధించిన వీడియో ఇదైతేని. మేమైతే చాలా సంవత్సరాలుగా అయితే వీరన్నబాబు సంబరం చేయాలి అనుకుంటున్నాం, కానీ చేయడం అయితే అస్సలు అవ్వలేదు. అది ఎప్పటికి అవ్వాలని ఉంటే అప్పటికే అవుతుంది కదా, అందువల్ల అయితే మాకైతే ఇన్ని రోజులు పట్టింది. వీరన్నబాబు ఎవరవుతారు, వీరన్నబాబు సంబరం ఎవరికి చేస్తారు ఏంటి అన్నది అయితే నాకైతే తెలిసినంత వరకు మీతో చెప్పాలి అనుకుంటున్నాను. మీరైతే వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. వీడియోలో అయితే మేము ఎన్ని సంవత్సరాల నుంచి చేయాలనుకుంటున్నాం, ఎందుకు చేయలేకపోయాం అవన్నీ అయితే చెప్తాను. మాకు వీరన్నబాబు ఎవరయ్యారు ఏంటన్నది అయితే వీడియోలో అంతా ముందు ముందు వివరంగా అయితే చెప్తాను నేనైతేని. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి మీరైతేని. హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel దుబాయ్లో మా లైఫ్. ఈరోజు వీడియో ఏంటంటే మేమైతే వీరన్నబాబు సంబరం చేసుకున్నాం మా ఊర్లో. మా ఊరు అంటే మెర్లపాలెం, ఆత్రేయపురం మండలం. అక్కడ చేసుకున్నాం మేమైతే వీరన్నబాబు సంబరం. సంబరం చేయడానికి రెండు రోజుల ముందే మేమైతే విఘ్నేశ్వర బియ్యం కట్టుకున్నాం. సంబరం చేయడానికి ముందు అయితే మన ఇంట్లో పెళ్ళి ఎలా జరుగుతుందో సేమ్ అంతా అయితే అలానే జరుగుతుంది. విఘ్నేశ్వర బియ్యం కట్టుకున్న రోజున ఇదైతే వీడియో అయితేని. మనం పెళ్ళిళ్ళప్పుడు అందరికీ తాంబూలాలు ఇస్తాం కదా విఘ్నేశ్వర బియ్యం కట్టిన తర్వాత, అలాగే చేశారు మా వాళ్ళు కూడాను. నేనైతే లేను ఈ సంబరం దగ్గర అయితేని, మా హస్బెండ్ అయితే వెళ్ళారు. ఆయన అయితే వీడియోస్ తీసుకొచ్చారు నా కోసం, అది నేను వీడియో చేస్తున్నాను. విఘ్నేశ్వర బియ్యం కట్టిన రోజు తర్వాత రోజు ఇదైతేని. తర్వాత రోజు అయితే మనకి పెళ్లి పందిరి వేస్తారు కదా, దానికైతే పందిరి గుంజ అయితే పాతారు ఇక్కడ అయితేని. అక్కడ పూజ చేసిన వీడియో ఇదైతేని. మనకి పెళ్ళికి ఎలా చేస్తారో అంత సేమ్ అంతేనంట. వీరన్నబాబు సంబరం కూడా ఆయనకి పెళ్లి చేసినట్లేనంట, సంబరమైన బోనమైనాను. పందిరి గుంజ పాతని రోజుని సాయంత్రం అయితే మా అక్క వాళ్ళు అయితే అరిసెలు చేస్తున్నారు, సున్నుండలు కూడా చేశారు. కానీ ఆ క్లిప్ అయితే నాకు రాలేదు. నాకు వచ్చిన క్లిప్స్ అన్నీ కలిపి నేనైతే ఈ వీడియో చేసి మీ అందరికీ అయితే అందిస్తున్నాను. నాకైతే చాలా సంతోషంగా ఉంది ఇలా అందించడం వీడియో అయితేని. ఇదైతే వీరన్నబాబు సంబరం చేసిన రోజు ఉదయం. ఉదయం అంటే ఇలా సంబరం చేయడానికి ముందు రోజు రాత్రే మా వాళ్ళు పందిరి గుంజ పాతారు అన్నాను కదా, ఆ రోజు రాత్రే శివాలయంలో, వాడపల్లి శివాలయంలో ఈ విభూతి పండు అయితే పెట్టాయి. రాత్రి అంతా అయితే ఒకళ్ళిద్దరూ ఆయనకి కాపలాగా అక్కడ పడుకుని ఉండాలంట గుడిలో, ఈ విభూతి పండుకి వీరన్న బాబుకి. అక్కడ మా వాళ్ళు కాపలాగా పడుకుని ఉన్నాక ఉదయం శివాలయంకి వెళ్ళి ఈ విభూతి పండుని తీసుకొచ్చి వాడపల్లి గోదావరి రేవులో అయితే స్నానం చేయిస్తున్నారు.
అక్కడ గుడిలో డప్పులు వాయిస్తూ బయటికి తీసుకొచ్చిన వీడియో క్లిప్ కూడా నాకు రాలేదు. ఈ గోదావరి దగ్గర నుంచి నాకైతే వీడియో క్లిప్స్ వచ్చినాయి, అవే చూపిస్తున్నాను మీకైతే. ఇక్కడైతే మా వాళ్ళందరూ కలిసి అయితే విభూది పండుకి అంటే మా వీరన్న బాబుకి గోదావరి స్నానం అయితే చేయిస్తున్నారు. మా మావయ్యలు, మా అత్త, ఇంకా మా పెద్ద మామయ్య కొడుకు అందరూ కలిసి అయితే వీరన్న బాబుకి ఇక్కడ స్నానం చేయిస్తున్నారు. స్నానం చేయించిన తర్వాత నుంచి అయితే పూజలు అవి చాలా చేశారు గోదావరి దగ్గర. ఎందుకంటే మాది ఫస్ట్ టైం కాబట్టి మా ఇంట్లో వీరన్నబాబు ఎవరయ్యారు అన్నది అయితే ఇప్పుడు నేను చెప్తాను. మా ఇంట్లో వీరన్నబాబు ఎవరయ్యారంటే నాకు నలుగురు మావయ్యలు, అందులో మా పెద్ద మామయ్య అయితే వీరన్నబాబు అయ్యారు. తను కాలం చేసి అయితే దగ్గర దగ్గర అరవై సంవత్సరాలు అవుతుంది. మా అమ్మమ్మ అయితే అప్పటి నుంచి వీరన్నబాబు నిలబెట్టుకోవాలనుకుంది, కానీ అప్పట్లో అయితే అమ్మమ్మ నేను చెయ్యలేనేమో అని భయం వేసి అమ్మమ్మ అయితే వీరన్నబాబుని ఇంట్లో అయితే పెట్టుకోలేదు, ఎక్కడా కూడా ఎక్కించలేదు. మా సైడ్ అయితే గద్దె ఎక్కించడం అంటారు, అలా ఎక్కడా కూడా ఎక్కించలేదు కూడా అమ్మమ్మ, అలానే వదిలేసింది. కానీ ఇన్ని సంవత్సరాలకి మా చిన్న మామయ్య ఇంట్లో మా చిన్న మామయ్య చిన్న అత్తయ్య అయితే వాళ్ళ ఇంట్లో వీరన్నబాబుని అయితే పెట్టుకుంటున్నారు. ఆ సందర్భంగా జరిగిన మా వీరన్నబాబు సంబరం ఇదైతేని. ఆ రోజైతే గోదావరి దగ్గర జరిగిన పూజ ఇదంతా. నేను చెప్పే స్టోరీ అంతా మా చిన్నప్పటి నుంచి మా అమ్మమ్మ చెప్పినవి చెప్తున్నాను నేనైతే. మా మామయ్య వీరన్నబాబు అయ్యారని ఎలా తెలిసింది అంటే, అమ్మమ్మ అయితే మా ఊర్లో సోది చెప్పేవాళ్ళు అని వస్తారు. వాళ్ళు బియ్యం అవి ఇచ్చుకుని సోది చెప్తారు. మన వాళ్ళు ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉంటే వాళ్ళు కనిపించి మనతో మాట్లాడినట్లుగా వాళ్ళు చాలా విషయాలు అయితే మనకు చెప్తారు. అలా అమ్మమ్మ సోది అయితే చెప్పిస్తుంటే మావయ్య అయితే వీరన్నబాబులా వచ్చారంట. వచ్చి అమ్మ నేను వీరన్నబాబుని అయ్యాను, నాకు ఇలాంటివి అయితే చేయకూడదు అని చెప్పారంట. అమ్మమ్మ అయితే అప్పటి నుంచి అవన్నీ చేయించడం అయితే మానేసింది. కానీ వీరన్నబాబుని అయితే గద్దె ఎక్కించాలి అని అనుకున్నది కానీ చేయడం అయితే అస్సలు అవ్వలేదు అమ్మమ్మకి. అమ్మమ్మ తాతయ్య అయితే ఇప్పుడు లేరు కూడా, చనిపోయారు. మావయ్యకి అయితే దగ్గర నుంచి యాభై నుంచి అరవై సంవత్సరాలు అయితే అవుతుంది ఇలా వీరన్నబాబు అయ్యని. అప్పటి నుంచి ఇప్పటికైతే అవ్వలేదు. కానీ ఇప్పుడైతే మా చిన్న మామయ్య చిన్న అత్తయ్య అయితే మేము చేస్తాము ఈ పూజ, అది మేము ఇంట్లో పెట్టుకుంటాము అనేసి వాళ్ళైతే మాఘమాసంలో ఈ కార్యక్రమాన్ని అయితే చాలా అంగరంగ వైభవంగా చాలా బాగా చేశారు మా మామయ్య వాళ్ళైతే. మా అమ్మమ్మ తాతయ్య అయితే ఎక్కడున్నా చాలా సంతోషిస్తారు ఇది చూసి అయితే. వాళ్ళు బ్రతికుండగా చేయాలి అనుకున్నారు కానీ వాళ్ళకైతే పాపం అస్సలు అవ్వలేదు. దీని గురించి అయితే మాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే వీళ్ళు కూడా మామయ్య వాళ్ళు కూడా రెండు మూడు సంవత్సరాల నుంచి అనుకుంటున్నారు ఇది చేయాలని, కానీ అవ్వలేదు. ఎప్పటికి అవ్వాలని ఉంటే అప్పటికే కదా అవుతుంది. ఇదంతా గోదావరి దగ్గర పూజ అయితే మేము ఫస్ట్ టైం కదా, అందుకు ఇదంతా చెయ్యాలి అని చేస్తున్నారు. ఇదైతే వాడపల్లి గోదావరి దగ్గర అయితే చేశారు. మా చుట్టాలు అందరూ వెళ్ళారన్నమాట అక్కడికైతేని.
ఇప్పటి వరకు అయితే మా మామయ్య వీరన్న బాబు ఎలా అయ్యారు, మా అమ్మమ్మకి ఎలా తెలిసింది అన్నది చెప్పాను కదా. సోది చెప్పిస్తున్నప్పుడు అయితే అమ్మమ్మకి తెలిసింది. తర్వాత అయితే అమ్మమ్మ ప్రతి సంవత్సరం సంక్రాంతి రోజునైతే మావయ్యకి ఏమన్నా పెట్టుకుని దండం పెట్టుకోవడం అలా మాత్రమే చేసేది. అమ్మతో పాటు అందరూ చేసేవారు. అలాగా మా అమ్మ, అమ్మమ్మ అందరూ ఇలా జస్ట్ ఆయనకి అరటిపళ్ళు అని ఆ సంక్రాంతికి మనం ఏం చేసుకుంటే అవి ఆయనకి పెట్టుకుని దండం పెట్టుకునేవారు. మేము అందరం ఎక్కడికైనా వీరన్న బాబు గద్దెల దగ్గరికి, గుడి దగ్గరికి వెళ్తే అక్కడ మా వీరన్న బాబు కనిపించి మాట్లాడడం అలా చేసేవారు. కానీ ఇప్పుడు ఇన్ని సంవత్సరాలకైతే మేమైతే మా వీరన్న బాబుని అయితే గద్దెకైతే ఎక్కించుకుంటున్నాం మా మావయ్యని. అందరూ అయితే చాలా సంతోషంగా ఉన్నారు. అప్పుడు ఆ టైంకి అయితే మా హస్బెండ్ కూడా అనుకోకుండా అయితే వెళ్ళారు. చాలా సంతోషం అనిపించింది మాకైతేని. ఇప్పటికైతే గోదావరి దగ్గర పూజ అయితే పూర్తయింది. మీరు నేను మాట్లాడుతూ ఉంటే పక్కన పూజ అంతా చూసే ఉంటారు. ఈ పూజ అయిన తర్వాత వాడపల్లిలో కదా ఈ పూజ అయింది. తర్వాత అయితే పక్కనే మా ఊరు మెర్లపాలెం, అక్కడికైతే తీసుకువెళ్ళాలి. అక్కడికైతే ఆటోలో వెళ్ళారు మా ఊరు పొలిమేర వరకు. అక్కడి నుంచి అయితే చీరల మీద నడిపించుకుంటూ అయితే మా ఇంటి వరకు వెళ్ళారు, అంటే మా మామయ్య వాళ్ళ ఇంటికి. అక్కడి నుంచి ఊర్లో ఉన్న మా అందరింటికి తిరిగి, అన్ని గుళ్ళకి తిరిగి, మా ఊర్లో ఉన్న గద్దెల దగ్గరకు కూడా తిరిగి, తర్వాత అయితే జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి అయితే బాణం పోసుకుంటున్నారు. ఇక్కడైతే మా మామయ్య గారు అమ్మాయికి అయితే వీరన్న బాబు కనిపిస్తున్నారు. తనకు కనిపించడం అప్పటి నుంచే మాకైతే మా వీరన్న బాబు బయటికి వచ్చారు. ఆయన ఎక్కడ ఉన్నారు, ఏంటి, ఎంత ఇబ్బంది పడుతున్నారు, ఆయన రావాలని కోరుకుంటున్నది అన్నీ అయితే మాకు తెలిసింది. మా చిన్న మామయ్య కూతురికే వీరన్న బాబు అయితే కనిపిస్తున్నారు. తనే అక్కడ ఉంది అమ్మాయి, మీకు కనిపిస్తుందో లేదో తనకి అమ్మ మా వీరన్న బాబు అయితే కనిపి మా వీరన్న బాబు అయితే కనిపిస్తున్నారు తనకే. ఇప్పుడైతే ఈ పూనకాలు అవి చూసి దేవుడంటే నమ్మకం లేని వాళ్ళు హేళనగా చేయటం, హేళనగా మాట్లాడడం అలాంటివైతే ఎవ్వరూ చేయొద్దు. ఎందుకంటే వీరన్నబాబు అంటే ఆయన నిజంగా చాలా శక్తివంతమైన స్వామి. శివుడు అంశగా వచ్చిన ఆయన ఈయన వీరన్నబాబు. వీరన్నబాబు ఎలా వచ్చారు అన్నదైతే నేనైతే మీకు ఇప్పుడు ఒక చిన్న స్టోరీలో చెప్తాను. దక్ష దక్ష ప్రజాపతి దక్షయజ్ఞం చేస్తున్నప్పుడు వీరన్నబాబు వచ్చారు. దానికి సంబంధించిన ఒక చిన్న స్టోరీ ఇదైతేని. దక్షయజ్ఞం మనకు జరిగిందైతే ద్రాక్షారామంలోను. దక్షయజ్ఞం చేసిందైతే పార్వతీదేవి, సతీదేవి ఇద్దరూ ఒకటే. పార్వతీదేవి తండ్రి అయితే దక్షయజ్ఞం చేస్తున్నప్పుడు పార్వతీదేవిని పిలవకపోయినా సరే వాళ్ళ పుట్టింట్లో జరుగుతున్న యజ్ఞం కదా అని పార్వతీదేవి అయితే వెళుతుంది. అప్పుడైతే శివుణ్ణి అయితే దక్ష ప్రజాపతి అయితే అవమానిస్తారు. ఆ అవమానం తట్టుకోలేక పార్వతీదేవి అయితే అగ్నిలో దూకి తన శరీరాన్ని అయితే చాలిస్తుంది. అప్పుడు శివుడికైతే చాలా కోపం వస్తుంది. ఆ కోపం వస్తున్నప్పుడు అయితే శివుడు జటాచూటంలో నుంచి అంటే జుట్టులోంచి ఒక పాయ తీసి నేలకేసి కొడతారు.
అందులో నుంచి వచ్చిన ఆయనే వీరభద్రుడు. అంటే శివుడు అంశగా వచ్చారు కాబట్టి శివుని కొడుకు అంటారు కొంతమంది, శివుని అంశ అంటారు కొంతమంది అయితేని. అప్పుడు వచ్చిన ఆయన వీరభద్రుడు దక్షయజ్ఞం చేస్తున్నప్పుడు దక్షయజ్ఞం జరుగుతున్న చోటకు వెళ్ళి అయితే అవంతా అయితే నాశనం చేసి దక్షుని కూడా వధించేసి వస్తారు. వచ్చిన తర్వాత అయితే వీరభద్ర స్వామికి అయితే కళ్యాణం చేస్తారు. ఆయన కోపం తగ్గించడానికి. శివుడు అంశగా వచ్చారు కాబట్టి శివుడి కంటే కోపం ఎక్కువగా ఉంటుంది. తన తల్లి అయితే అక్కడ దక్షయజ్ఞం జరుగుతున్న చోటనే తనువు చాలించింది అని ఆయన అయితే చాలా కోపంగా ఉంటారు. అప్పుడు వీరభద్రస్వామి వచ్చిన టైంలోనే ఇంకా చాలా కోటాని కోట్ల మంది అయితే వస్తారు. ఆ వచ్చిన వాళ్ళే ఈ వీరభద్రులు అయితేని. తర్వాత అయితే వీరేశ్వర స్వామికి అయితే కళ్యాణం చేసేస్తారు. చేసిన తర్వాత కళ్యాణం ఎందుకు చేస్తారా అంటే స్వామి అయితే అంత కోపంగా ఉంటారు. స్వామి కోపం తగ్గించడం కోసమని స్వామికి అయితే కళ్యాణం చేస్తారు. చేసిన తర్వాత అయితే అక్కడే మురబండలోనే వీరేశ్వర స్వామిగా వెలిసారు ఆయన అయితే. ఇంకా మనం ముందు ముందు దేవుడికి సంబంధించిన సిరీస్ చేసినప్పుడు ఆ స్టోరీ అయితే మీతో నేను పంచుకుంటాను. ఇప్పుడైతే ఇక్కడ వరకే చెప్పాను. అప్పుడు మనకి వీరేశ్వర స్వామి వచ్చినప్పుడు వీరేశ్వర స్వామితో పాటు ఇంకా కోటాని కోట్ల మంది అయితే ప్రమదగణాలు వస్తారు కూడాను. వాళ్ళంతా మేమేం చేయాలి స్వామి అని శివుణ్ణి అడిగితే శివుడు అయితే మీరైతే ప్రతి ఇంట్లోనూ ఇలవేల్పుగా వెలుస్తారు అని వరం ఇచ్చారు. అప్పుడు వాళ్ళు ఇలవేల్పుగా ఎలా వెలుస్తారు అంటే పెళ్లి కాకుండా పుట్టిన తర్వాత ప్రతి మగపిల్లలు ఆడపిల్లలు కూడా పెళ్లి కాకుండా చనిపోయిన ప్రతి ఒక్కళ్ళు ఇలా వీరన్న బాబులుగా వీర కనకులుగా, ఆడవాళ్ళు అయితే వీర కనకులుగా అవుతారని శివుడైతే వరం ఇస్తారు. అలా పెళ్లి కాకముందు చనిపోయిన వాళ్ళైతే ఇలా కొంతమంది అయితే ఇంటింటికి ఇలవేల్పుగా అయితే అవుతారు. అలా అయిన వారే ఈ వీరన్న బాబులందరూ. నాకు తెలిసిన స్టోరీ చెప్పాను. నేనైతే ముందు ముందు ఇంకా డీప్గా తెలుసుకుని మీతో చెప్పాలి అనుకుంటున్నాను. ఇక్కడైతే గోదావరి దగ్గర నుంచి అయితే మా వాళ్ళు వచ్చేసారు. వచ్చిన తర్వాత అయితే ఊర్లో ఉన్న గద్దెల దగ్గరికి, గుడుల దగ్గరికి మా మెర్ల వాళ్ళందరి ఇంట్లకి అయితే వెళుతున్నారు కొబ్బరికాయలు కొట్టుకోవడానికి అనేసి. ఇలా ఊరేగుతున్నంతసేపు సాంబ్రాణి పొగ వేయడం, పసుపు నీళ్ళు చమ్మడం చేయాలి. ఎక్కడ స్వామికి అయితే మైలుగాలు అయితే తగలకూడదు. అడుగడుగ్గా కొబ్బరికాయ నిమ్మకాయ అయితే కొడుతూ అయితే స్వామిని ఊరేగించాలి ఊర్లో అయితేని. దేవుడు అంటే నమ్మకం విలువ ఉన్న వాళ్ళే వీడియో చూడండి. ఈ పూనకాలు అవి చూసి ఎవరో అయితే పేర్లు పెట్టడం అలాంటివి అయితే చెయ్యకండి. వీడియో చూస్తున్నంతసేపు వీరన్న బాబు జే వీరన్న బాబు అని కామెంట్ అయితే చెయ్యండి అందరూ అయితేని, తప్పకుండా అయితేని. దేవుడు అంటే నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరూ కామెంట్. నేనైతే ఇప్పటి వరకు నాకు తెలిసిన విషయాలు మీతో పంచుకున్నాను. ఇక మీదట అయితే మీరు అక్కడ జరిగేదంతా అయితే చూడండి. నేనైతే మధ్య మధ్యలో అయితే వాయిస్ ఇస్తూ ఉంటాను ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది అన్నది. ఇదైతే మా ఇల్లు, మా ఇంటి దగ్గరికి అయితే వచ్చారు. అక్కడ జరుగుతున్నది ఇదైతే. పూనకాలు చూసి అయితే ఎవరు పేర్లు అయితే పెట్టవద్దు. అది దేవుడు అంటే నమ్మకం ఉన్న వాళ్ళకి బాగా అయితే అమ్మవారు వచ్చినట్లు స్వామి వచ్చినట్లయితే అనిపిస్తుంది.
ఇదైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. ఇల్లు అయితే సరిగ్గా తీయలేదు తీసిన వాళ్ళైతేని. ఇదైతే అమ్మమ్మ ఇంటి దగ్గర జరుగుతున్న విషయం. తర్వాత అయితే ఊర్లో అందరి ఇంటి దగ్గర తిరిగి వచ్చేసిన తర్వాత అన్ని గుళ్ళకి వెళ్ళి వచ్చేసిన తర్వాత అయితే జమ్మి చెట్టు దగ్గర పూజ చేస్తున్నారు. తినే మా మామయ్య గారు అమ్మాయి తినకే వీరన్న బాబు అయితే కనిపిస్తున్నారు. తనకి కనిపించడం మొదలుపెట్టినప్పటి నుంచి మా వీరన్న బాబు బయటికి రావడం, ఆయన మాట్లాడడం అవన్నీ జరిగినాయి. ఆయన ఏమి ఇబ్బందులు పడుతున్నాడు అనేది తెలుసుకుని మేమైతే ఈ కార్యక్రమాన్ని అయితే ముందు ముందుకు తీసుకువెళ్ళాము. తన లేనిదే ఇదంతా అసలు అయ్యేదే కాదు అసలు మాకైతేని. ఇక్కడైతే బాణం జరుగుతుంది. బాణం అంటే జమ్మి చెట్టు దగ్గర పూజ చేస్తారు. ముందు రోజు రాత్రే జమ్మి చెట్టుకి ఉపవాసం చెప్పి వస్తారు. ఉపవాసం అంటే జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి అదంతా శుభ్రం చేసి ముగ్గులు పెట్టి వచ్చి పందు పుల్ల అంటారు కదా, వేప పుల్ల, ఒక మట్టి పాత్రతో నీళ్లు పెట్టి వస్తారు. ఉపవాసం చెప్పడం అంటారు దాన్ని. నాకు తెలిసింది చెప్తా, నేను చెప్తున్నాను కదా మీకు, ముందు ముందు వీడియోలో ఇంకా డీటెయిల్గా కనుక్కొని చెప్తానని. అవన్నీ చేసిన తర్వాత బాణం పోసి ఇంటికి వచ్చిన తర్వాత వీరన్న బాబుని ఒక టైము అంటే పెళ్ళికి ఎలా ముహూర్తం ఉంటుందో అలాగే ఇప్పుడు ఇంట్లో పెట్టుకునేటప్పుడు కూడా ఒక టైం పెట్టుకున్నారు ముహూర్తం. ఆ టైంకి వీరన్న బాబుని అయితే దేవుడి గదిలో ప్రతిష్ఠిస్తున్నారు. ఆ సన్నివేశం అక్కడ బాణం పోసుకొని వచ్చిన తర్వాత అయితే ఇంటి దగ్గర జరుగుతున్నది ఇదంతా అయితేని. మా చిన్న మామయ్య వాళ్ళ ఇంట్లో పెట్టుకుంటున్నారు అన్నమాట వీరన్న బాబుని అయితేని. నిజంగా అమ్మమ్మ తాతయ్య ఉంటే ఇవన్నీ చూస్తే చాలా సంతోషించేవారు, వాళ్ళైతే లేరు. వీడియో అయితే మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసారనుకుంటున్నాను. మా సంబరం అయితే మా మెర్లవారి వీరన్న బాబు సంబరం ఇదైతేని. ఇప్పుడైతే లోపల దేవుడి గదిలో ప్రతిష్ఠించడానికి వెళ్ళారు. ప్రతిష్ఠించిన తర్వాత అయితే బయట అయితే మా చిన్నత్తయ్యకి అయితే అమ్మవారు వచ్చారు. ఆ పూనకం జరుగుతుంది ఇక్కడైతే. ఎవ్వరు అయితే కామెడీగా అయితే తీసుకోవద్దు, దేవుడికి సంబంధించిన వీడియో ఇదైతేని. నమ్మకం ఉన్న వాళ్ళే చూడండి వీడియో అయితేని. ఇక్కడైతే బాణం పోయడానికి వచ్చిన ఆయన, అతను రెడ్ కలర్ పంచి కట్టుకున్నారు కదా, ఆయన చేశారు చాలా వరకు ఇక్కడ అయితేని. తర్వాత అయితే స్వామిని ప్రతిష్ఠించేసిన తర్వాత సాయంత్రం పూట వీడియో ఇదైతే చూడండి. మా వీరన్న బాబు అయితే ఎంత బాగున్నారో. అందరూ జై వీరభద్ర అని తప్ప తప్పకుండా కామెంట్ చేయండి. పదకొండు రకాల పిండి వంటలు అయితే పెడతారు దేవుడి దగ్గర అయితే వీరన్న బాబు దగ్గర. ఇక్కడ పెట్టినట్లే జమ్మి చెట్టు దగ్గర కూడా పదకొండు రకాల పిండి వంటలు పెట్టి అవన్నీ ప్రసాదం కలిపి ముద్దలుగా చేసి జమ్మి చెట్టు పైనుంచి పిల్లలు లేని వాళ్ళకి వేస్తారన్నమాట. పిల్లలు లేని వాళ్ళు పవిడి చెంగు పెడతారు, అందులో పడితే అవి ప్రసాదం ముద్దలు తింటే పిల్లలు పుడతారని అది ఒక నమ్మకం. మాకైతే ఇక్కడ అలా చేస్తారు. ఆ క్లిప్ కూడా రాలేదు నాకు, అందుకనే యాడ్ చేయలేదు నేనైతే. ఇక్కడైతే మా హస్బెండ్ అయితే వీరన్న బాబుని ఎత్తుకున్నది లాస్ట్లో అయితే ఒక పిక్ యాడ్ చేశాను. పూజ అంతా అయిపోయిన తర్వాత వీరన్న బాబుని ప్రతిష్ఠించేసిన తర్వాత అయితే వచ్చిన చుట్టాలందరికీ అయితే మా వాళ్ళు అయితే తాంబూలాలు ఇస్తున్నారు. ఆ పిక్స్ ఇవి అయితేని భోజనాలు కూడా జరిగినవి. భోజనాలు పిక్స్ అయితే అవి కూడా రాలేదు నాకు, అందుకనే యాడ్ చేయలేదు అవి అయితేని. వీళ్ళైతే తాంబూలాలు అయితే సర్దేస్తున్నారు. మీకు ఎలా అనిపించింది మా మెర్లవారి వీరన్న బాబు సంబరం? మీకు నా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా అయితే జై వీరభద్ర అని కామెంట్ మాత్రం చేయండి అందరూ అయితేని. నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.